మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటి లోపట ఆనందంగా ఉంటారు. శుభ కార్యక్రమాల లోపట పాలు పాల్గొంటారు. ధనానికి సంబంధించి కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. కోర్టు లేదా వివాదాలకు సంబంధించి విషయాలు ముందుకు వచ్చి మీకు కొంత మేలు చేస్తాయి. మకర రాశి వారు ఈరోజు శివాలయం లోపట ఐదు దీపాలు వెలిగించి నమస్కరించండి. మరింత శుభయోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ పరంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. నూతన మిత్రులను కలుస్తారు. మిత్రుల ద్వారా మీకు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉన్నది. అనుకూలిస్తాయి, శుభాన్ని చేకూరుస్తాయి. ఏవైనా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పెట్టుబడులు పెట్టండి. కుంభరాశి వారు ఈరోజు నువ్వులతో ఉన్నటువంటి నువ్వులు పెట్టి దాని మీద దీపం పెట్టి నవగ్రహాల దగ్గర పెట్టి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. శుభవార్తను వింటారు. మీనరాశి వారు ఈరోజు నువ్వులను దానం చేసిన లేదా నువ్వులను శివునికి సమర్పించిన మరింత శుభయోగాన్ని పొందుతారు.